ఈ చిట్కాతో మినప్పప్పుని ప్రెషర్ కుక్కర్లో ఉడికించి తయారు చేసుకునే రెసిపీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. Hello friends, welcome to Andhra Kitchen. మినప్పప్పుని ప్రెషర్ కుక్కర్లో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఒక కప్పు వరకు మినప్పప్పు తీసుకోవాలండి. మినప్పప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని కడిగిన తర్వాత మళ్ళీ తగినన్ని నీళ్లు పోసుకోవాలి. అంటే మనం తీసుకున్న మినప్పప్పుకి ఎన్ని నీళ్ళు అయితే పడతాయో అన్ని నీళ్లు తీసు నీళ్లు పోసుకొని ఇప్పుడు ఈ మినప్పప్పుని ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవాలండి. నాలుగు లేక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇక్కడ మనం ప్రెషర్ కుక్కర్లో మినప్పప్పుని ఉడికించుకొని వడలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుంటున్నామండి. ఈ విధంగా పప్పు చక్కగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోండి. చేత్తో ఈ విధంగా నలిపినట్లయితే మనకు పప్పు మెదిగిపోవాలండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పప్పుని మనం మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఉడికిన మినప్పప్పుని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న ఈ మినప పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి ప్లేట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నీటిని మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే మీరు నీళ్ళు తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలండి. పొడి బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండిని ఉడికించుకున్న తర్వాత ఇక ఈ పిండిని మళ్ళీ మినప్పిండిలో వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. పిండి మొత్తాన్ని వేసేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత వేసుకొని కలిపేసుకోండి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. నేను పిండి వేసుకొని కలిపే వీడియో అనేది మిస్ అయింది. ఈ విధంగా మినప్పిండి అలాగే బియ్య పిండి రెండు కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. అలాగే జీలకర్ర వేసుకోండి పావు చెంచా వరకు. జీలకర్రతో పాటు తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని తడి చేసుకుంటూ మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ముందుగా మనం మినప్పిండిలో ఉడికించుకున్న బియ్య పిండి వేసి కలుపుకున్నాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ వేసి కూడా మళ్ళీ కలుపుకోవాలి. చేతికి తడి చేసుకుంటూ చక్కగా కలుపుకోండి.
ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకొని వడల్లాగా చేతి మీదే తయారు చేసుకోండి. లేకపోతే ఏదైనా క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ చక్కగా ఈ విధంగా వడల్లాగా నొక్కేసుకోవటమే. ఇప్పుడు వీటిని నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. ఇక్కడ మనం మినప్పప్పు నానబెట్టకుండా వెంటనే తయారు చేసుకోవడానికి ఉడికించుకొని అలాగే బియ్యపిండి వేసుకొని తయారు చేసుకున్నాం కదండి. ఈ వడలకి కాంబినేషన్ టమాటా పచ్చడి సూపర్గా ఉంటుందండి. మనం రోట్లో రుబ్బుకున్న టమాటా పచ్చడితో తీసుకుంటే. మరి మీ అందరికీ మినప్పప్పుని ఉడికించుకొని తయారు చేసుకున్న ఈ వడల రెసిపీ వీడియో కనుక బియ్యపిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ వడల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.